అండి. ఈరోజు పిల్లలకి స్నాక్ ఐటమ్స్ శనగలు వేపుకుందామండి. ముందు తాలింపు వేసుకుంటున్నా. ఆవాలు, కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర వేసి ఒకసారి వేపుకుందామండి. అవి వేగాక ఆరు గంటలు నానబెట్టుకుందాం అండి. శనగలు వేసుకుందాం. ఇవి కూడా ఒకసారి వేపుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. పిల్లలకి శనగలు చాలా మంచివండి. పిల్లలకి ఒక స్పూను గళ్ళుప్పు వేసుకుంటున్నానండి. కలుపుకుందాం, ఒకసారి కలుపుకుందాం. ఒక గ్లాసుడు వాటర్ పోసుకుంటున్నానండి. మూత పెట్టేసుకుంటున్నానండి. ఇంకా దీనికి వా కారం అయ్యి ఏమీ అవసరం లేదండి. వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుందామండి, సరిపోలేదు. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. నిమ్మకాయ కూడా పిండుకుందామండి. ఆనియన్ కూడా కట్ చేసుకున్నానండి. గ్యాస్ కట్టేసాను. ఎంతో Tasty Tasty శనగలు రెడీ అయిపోయినాయండి. పిల్లలకి ఎంతో బలం అండి. ఇవి పెడితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టుకుంటే ఎంతో బలం అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చేసిన మోడల్లో కుక్కర్లో కాబట్టి గమ్మున అయిపోతుంది. శనగ కూడా పైన పప్పులు కూడా బాగా మెత్తగా ఉడుకుద్దండి.